అందరికీ నమస్కారం. సీనియర్ సిటిజన్స్కి పెన్షనర్స్కి 8 చెల్లింపు అనే ఒక ఇంపార్టెంట్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేద్దంటే అప్పుడు నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా ప్రతి ఒక్కరు లైక్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్దాం. పెన్షనర్స్కి సంబంధించి ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్కి ఇద్దరికీ కూడా మనకి ముఖ్యంగా ఒక కీలక ప్రకటన అయితే రావడమే జరిగింది. ఇక్కడ చూడొచ్చు, 6.5 కోట్ల మంది పెన్షనర్స్కి సంబంధించి లబ్ధి చేకూరనుంది అని చెప్పి ముఖ్యంగా ప్రతి ఏడాది ఒకే వడ్డీని అందించేలా ప్రణాళికను కూడా మనకి అమలు చేస్తున్నట్లుగా అధికారిక ప్రకటన అయితే చేసింది. ఇక్కడ చూడొచ్చు, పదవి విరమణ చేసిన pensioners, సీనియర్ సిటిజన్లు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్న పరిస్థితుల్లో మనకి 8.2% వడ్డీకి సంబంధించి అందిస్తున్నట్లుగా మనకి నిర్ణయం ప్రకటించడమే జరిగింది. ఇది ఒక మంచి గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి అధిక వడ్డీతో మనకి ఉపశమనం అయితే పెన్షనర్స్కి, సీనియర్ సిటిజన్స్కి అయితే కలగనుంది. ఇక్కడ చూడొచ్చు, వడ్డీ స్థిరీకరణ రిజర్వ్ నిధిని సృష్టించడంపై ప్రభుత్వం ఆలోచిస్తుంది. అనేక ప్రయోజనాలు కల్పించేందుకు కూడా మనకి ఏర్పాట్లు అయితే చేసింది ఫ్రెండ్స్. సో ముఖ్యంగా అధిక పెన్షన్ కోసం అప్లై చేసుకున్న వాళ్ళకు కూడా పెన్షన్ పే ఆర్డర్ను సైతం అందిస్తున్నట్లుగా మనకి అధిక ప్రకటన అయితే చేసింది. ముఖ్యంగా పెన్షనర్స్కి 2025లో మనకి భారీ మార్పులు, లాభాలు అయితే చేకూరనున్నాయి. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Nice day.